హే హలో, మిమ్మల్ని హైదరాబాద్లో హౌస్ కొందామని చూస్తున్నారా? ఇకపై మీరు లక్షల రూపాయల కమిషన్ ఎవ్వరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. అవునండి, మీరు విన్నది నిజమే. మేము ఎటువంటి కమిషన్, బ్రోకరేజ్ పర్సంటేజ్ లేకుండా కేవలం మినిమం సర్వీస్ ఛార్జ్తో మా సర్వీస్ మీకు అందిస్తున్నాం. సో సర్వీస్ ఛార్జ్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి ఈ వీడియోని పూర్తిగా చూడండి. మా ప్రాపర్టీస్ వచ్చేసి బడంగ్పేట్, హయత్ నగర్, బిఎన్ రెడ్డి మున్సిపాలిటీ పరిధిలో మంచి ప్రైమ్ లొకేషన్స్లో అవైలబుల్ ఉన్నాయి. Open plots, independent houses, apartments, duplex, deluxe, అలానే budget friendly and profitable houses, all type of properties అవైలబుల్గా ఉన్నాయి. మేము ముందుగా మీ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయము. మీకు నచ్చిన హౌస్ మీ బడ్జెట్లో దొరికిన తర్వాతనే, అది కూడా రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే సర్వీస్ ఛార్జ్ తీసుకుంటాం. ఫైనల్గా మా సర్వీస్ ఛార్జ్ వచ్చేసి జస్ట్ ₹14,999 ఓన్లీ. విన్నారా? ఇది కేవలం ₹14,999 మాత్రమే. మేము మా ఎక్స్పీరియన్స్లో చాలా మంది కస్టమర్స్ని చూసాం. ఈ చిన్నపాటి అమౌంట్ కూడా సేవ్ చేయాలన్న తపనతో చాలా మంది మోసపోతున్నారు. సేవ్ చేయాలని ఎవరికి ఉండదండి, కానీ మోసపోకుండా ఉండడం చాలా ఇంపార్టెంట్. జస్ట్ ₹14,999తో మా సర్వీస్ను పొందండి. Genuine and legal verified properties కోసం కనిపిస్తున్న ఈ నెంబర్కి ఇప్పుడే కాల్ చేయండి. కస్టమర్ సాటిస్ఫాక్షన్, కస్టమర్ హ్యాపీనెస్ అనేది మా మొదటి ప్రయారిటీ. మాకు ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి. సదా మీ సేవలో హ్యాపీ ఇన్వెస్టింగ్.